హాయ్ అండి, నమస్తే. నా పేరు Seshakumari. రాజమండ్రి విద్యుత్ కాలనీలో మేము ఉంటామండి. ప్రీవియస్ ఎపిసోడ్స్లో మీరు మా టెర్రస్ గార్డెన్స్ చూశారు. ఈరోజు ఎపిసోడ్లో మా పెరటి తోటని చూపిస్తామండి. ఇక్కడ తెల్ల జిల్లేడండి. తెల్ల జిల్లేడిని చక్కగా పూజకి ఉపయోగించడానికి అందరూ ఉపయోగిస్తారు, అందరికీ ఉపయోగపడుతుంది కదా అని బయట వేసామండి తెల్ల జిల్లేడు. అలాగే ఇది తిప్పతీగండి. ఈ తిప్పతీగని మామూలుగా మనం పాకించే కంటే వేప చెట్టుకి పాకిస్తే ఏంటండి బాగా మెడిసినల్ వాల్యూస్ పెరుగుతాయట తిప్పతీగలు. దాన్ని నీమ్ గిలాయి అంటారటండి. అందుకని చెప్పేసి ఇక్కడ వేప చెట్టు ఉంది, అంటే ఇది కరెంటు తీగలకి అడ్డొస్తుందని కొట్టేశారండి. పాకిస్తున్నాం అనమాట అండి. అలాగా తిప్పతీగని పాకిస్తున్నాము. అలాగే ఇక్కడ డిఫరెంట్ వెరైటీస్ కరివేరు మొక్కలండి. ఇక్కడ ఒకటి ఉంది, అలాగే ఇటుపక్క కూడా ఒకటి వేసాము. పారిజాతం అండి. ఈ పారిజాతం ఏంటంటే మీకు ముందే చెప్పాను కదా, బయట పూల మొక్కలు వేయడం వల్ల పది మంది పూజ కోసం పువ్వులు కోసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో ఈ బయట వేసిన మొక్కలన్నీ కూడా పూల మొక్కలు అందరికీ పడేలాంటివే వేసామండి. పూజ కోసం అవసరాలకి, మెడిసినల్ వాల్యూస్కి ఉపయోగపడే మొక్కలు పది మందికి తీసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో వేసిన మొక్కలు అనమాట అండి ఇవన్నీ. ఇక్కడ యాలక్కాయ మొక్క అండి. ఈ యాలక్కాయలు మనకు కాస్తాయో కాయో తెలియదు కానీ ఈ ఆకులు మనం టీలో వేసుకున్నాం అనుకోండి మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకని ఇంకా అలాగే బయట వేసేసాం అనమాట అండి. ఇక్కడ అన్నీ కూడా బిళ్ళగన్నేరు, ఇవి కూడా మెడిసినల్ యూజెస్కి ఉపయోగిస్తాయి కదండి. లక్ష్మణ ఫలం మొక్క అండి, ఇంకా ఫ్రూటింగ్ స్టార్ట్ అవ్వలేదు. ఆకులు కూడా మనకి మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ కదండి, అందరూ ఉపయోగించుకుంటారని అది కూడా బయట వేసాము. ఇది వియత్నాం సూపర్ ఎర్లీ అండి పనస. చూడండి ఎంత చిన్నగా ఉందో, అప్పుడే అరడజన్ కాయలు వచ్చినాయి అనమాట అండి. దీనికి వస్తే పిందులు తీసేసాం. ఎందుకంటే ఇంత చిన్న మొక్క ఎదిగి తర్వాత కాసిందనుకోండి పర్లా, ఇంత చిన్న వయసులో కాసిందంటే మాత్రం మొక్కే చనిపోతుంది కదా అని చెప్పేసి ఆ పిందులన్నీ కట్ చేసేసామండి. ఇక ఇక్కడ ఆల్ స్పైస్ ప్లాంట్, ఇదేమో బొగడ చెట్టు, ఇక్కడ గన్నేరండి, దేవగన్నేరు అంటారు కదా, మీకు ఆ పైన కనిపిస్తాయి పువ్వులు.
పాములు అవి దరిచారని తెల్లీశ్వరి మొక్క అండి. ఇది ఒకసారి నాటుకుంటే చాలు, విత్తనాలు పడి అదే వస్తూ ఉంటుంది. చక్కగా చిక్కుడు జాతికి చెందిన మొక్క అండి, చూడటానికి కూడా అందంగా ఉంటుంది. ఈ తెల్లేశ్వరి మొక్కని ఈజీగా మనం ఎవరికన్నా కూడా షేర్ చేయడానికి బాగుంటుందండి. చిన్న ఉసిరి అంటారు కదా, చిన్న ఉసిరి పైన మీకు కాయలు కాసింది, పైన ఉన్నాయండి కాయలు బాగాను. అలాగే ఆ పక్కన ఉన్న మొక్క మధు కామిని అండి. దీన్ని వెలగమల్లి అని కూడా అంటారు, వెలగమల్లి అని కూడా అంటారండి దీన్ని. సాయంత్రం పూట పోస్తుందండి. బా ఈ మొక్క పేరు మధుకామిని అండి. దీన్ని తెల్ల వెలగమల్లి అని కూడా అంటారు. సాయంత్రాలు పోస్తుందండి, మంచి సువాసన ఈ పూలు. అలాగే దీన్ని అతుక్కుంటూ మీకు ఉన్నది ఆల్మండ ముద్ద వెరైటీ అండి. ఇక్కడ బాలాజీ నిమ్మండి ఇది. దీనికి కొంచెం ఎండ తక్కువైంది పాపం, ఎదగట్లేదు, చూడాలి, ఎండ సెట్ చేయాలి. ఇక్కడ సువర్ణ గన్నేరు సీతాఫలం అండి ఇది. ఇది కూడా గ్రాఫ్టెడ్ వెరైటీయే సీతాఫలం. స్వీట్ చింత అండి ఇది, స్వీట్ చింత గ్రాఫ్టెడ్ వెరైటీ. ఇది కరివేపాకు, ఇదే కరివేపాకు అండి. కరివేపాకు ఇంట్లోనూ బయట వేసామండి ఇది. నెక్స్ట్ చెరకు అండి. ఇక్కడ దేవాలయంలో రకరకాల పూజలకి వాటికి మా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తారు. బొప్పాయి, మునగండి ఇది. మునగాకు కూడా చాలా మంది అడిగి తీసుకెళ్తూ ఉంటారండి, ఎందుకంటే ఐరన్ డెఫిషియన్సీ అన్నిటికీ కూడా మునగ బాగా పనిచేస్తుంది కదండి. ఇక్కడ ముద్ద అది లాంగ్ వెరైటీ మల్బరీ అండి. ఇక్కడ నేను ఇప్పుడు చూడటమే సార్ కాయలు. ఇదిగోండి ములక్కాళ్ళు, ములక్కాళ్ళు అండి. ఇక అందరికీ కూడా చాలా కాస్తుంది కాయలు, అందరికీ పంచిపెట్టుకోవడం మొదలు పెట్టాలన్నమాట. లాంగ్ మలబరీ అండి. ఇక్కడ పైన టెర్రస్ మీద వేశాను, అలాగే నేల మీద ఇక్కడ కూడా వేశానండి. ఇటు బొప్పాయి పడి లేచిందండి ఇది. ఇక ఇది మారేడు చెట్టు అండి. మారేడు అంటే ఇంక మనకి కార్తీక మాసం శివాలయ శివాలయంలో పూజలకి అది బాగా వాడతాం కదండి. అలాగే ఈ చిన్ని మొక్క కనిపిస్తుంది చూసారా, మనకి మంచి ఔషధ గుణాలు ఉండే షికాకాయ ఆకండి ఇది. మామూలుగా మనం తలస్నానాలుగా వాడే షికాకాయ మొక్కే అనమాట. కాకపోతే ఈ ఆకు చింత చిగురులాగే ఉంటుందండి, అంతేగా అందుకని మనం చింత చిగురుకు బదులుగా ఈ షికాయ ఆకుని వాడుకోవచ్చు. ఔషధ గుణాలు చాలా ఎక్కువండి ఈ షికాకాయ ఆకులోను. ఇదండి పెద్ద రేగుకాయలు అంటారు, అలాగే యాపిల్ బేర్ అంటారు, కాశీ రేగుపళ్ళు అంటారు. అదే అండి. ఇదిగోండి కాయలు మామూలుగా అయితే పెద్దగా వస్తాయి సైజు. ఇది ఫస్ట్ టైం కాయడం అండి, అందుకని కొద్దిగా చిన్నగానే ఉన్నాయి.
ఇక్కడ మీకు చూసారా పెద్దగా చెట్టు కనిపిస్తుంది. అది మా ఇల్లు కట్టినప్పుడు వేసిన చెట్లండి. మా ఇల్లుకి ఎంత వయసు ఉందో దానికి అంతే వయసు, ఇంచుమించు పాతిక సంవత్సరాల వయసు గానుగ చెట్టు. దాంట్లో ప్రతి అణువు అంటే ఆకు, కాడ, కొమ్మలు అన్నీ కూడా మా గార్డెన్కి ఉపయోగిస్తాయి. చక్కగా రాలి నాకు ఏది పడేయమండి, చక్క కంపోస్ట్ కింద మేము ఉపయోగించుకుంటాం. మంచి రస సారవంతమైన ఎరువు కింద కన్వర్ట్ అవుతున్నాయండి ఆ ఆకులన్నీ కూడా. మా గార్డెన్కి ప్రత్యేకత సెంపెంగలండి. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గరే ఆకు సెంపెంగ, ఇది మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తూనే ఉంటుంది. మీరు ఆ పైన చూసారంటే సింహాచలం సెంపెంగ అండి. ఇక్కడ తిరుమల సెంపెంగ అండి. అంటే మనకి సింహాచలం సెంపెంగ ఎల్లో కలర్లో ఉంటే ఇది వైట్ కలర్లో ఉంటుంది. వాసన కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ నాగ సెంపెంగ అండి, చూసారా దీన్ని ఆనుకునే ఉంది కదా. ఇది సెకండ్ ఫ్లోరు వరకు కూడా పాకించడానికి ప్లాన్ చేస్తున్నాము. ఆ పువ్వు ఉంటాయండి మనకి చక్కగా మంచి సువాసన భరితంగా ఉంటాయి. ఈ నాలుగు సెంపెంగలు కూడా దేని సువాసన దానిదేనండి, చాలా బాగుంటాయి ప్రతి ఒక్కటి. మనోరంజిని అంటారండి నాగసంపెంగ. ఇక్కడ వైట్ నేరేడండి, చూసారా చిన్ని మొక్కే కాపు ఎలా వచ్చినాయో చూసారా, కాయ గుత్తులు గుత్తుల కింద పూత మొదలైంది. మనం ఏంటంటే అండి ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తూ ఉండడం, సాయిల్ కూడా గుల్లబరుస్తూ ఉంటాయండి. మనకి ప్రతి మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది. ప్రతి మొక్కకి గాలి వెలుతురు ఆడేలాగా మనం స్పేస్ ఇవ్వాలండి. అప్పుడు తక్కువ మొక్కలైనా సరే, పెద్ద ప్లేస్లో ఎక్కువ మొక్కలైనా సరే చక్కగా పెంచుకోవచ్చు. ఇది పంపర పనస అండి. ఈ సంవత్సరం పూత ఇంకా స్టార్ట్ అవుతుందేమో అని అనుకుంటున్నాము. అంటే ఈ పూల మొక్కలు, పళ్ళ మొక్కలతో పాటు పూల మొక్కలు కూడానండి, రకరకాల అంటే కలర్ఫుల్గా కూడా ఉండాలి కదండి. అందుకని కనకాంబరం, గుత్తి ఇవన్నీ కూడా కరివేరు ఉండేలాగా చూసుకుంటాము. ఇది కాటన్ నేరేడు, జంబూ నేరేడు అంటారండి. అంటే అల్లో నేరేడు అంటాం కదా, దాంట్లోనే బాగా పెద్ద సైజు అనమాట. చూసారా చిన్న మొక్కే పూతది ఎలా వచ్చిందో. మనం గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తీసుకోవాలండి ఫ్రూట్ వెరైటీ ఎప్పుడు ఎప్పుడూను. ఆ విత్తనం పడి లేచిన మొక్కలు అలాగే వదిలేసాం అనుకోండి, చెట్టు పెద్దగా పెరుగుతుంది కానీ మనకి సరైన దిగుబడి ఉండదండి. అందుకని గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ తీసుకుంటే మనం త్వరగా ఫలసాయం అందుకోవచ్చు. మొక్కలు కూడా చిన్న చిన్న మొక్కలే మంచి దిగుబడిని ఇస్తాయండి మనకి. ఇది పనస మామూలు రెగ్యులర్ వెరైటీ ఏనండి, అంటే గ్రాఫ్టెడ్ ప్లాంటే. ఇది కూడా బయట వియత్నాం సూపర్ ఎర్లీ చూసారు, అంటే చిన్న మొక్కే కాసేస్తుంది. ఇది సరైన ఎదుగుదల వచ్చాకే కాస్తుందండి. ఇది మామూలు పనస చెట్టే. ఇక్కడ మేము మధుమాలతి, అలాగే పైకి సెకండ్ ఫ్లోర్కి పాకిచ్చామండి మధుమాలతి మొక్క. చిక్కుడు కూడా ఇక్కడే నాటుకుని ఫస్ట్ ఫ్లోర్కి పాకిస్తామండి మేము. ఇదే ఏరియాలో సన్నజాజి కూడా ఉంది, సన్నజాజి కూడా ఫస్ట్ ఫ్లోర్కి పాకించామండి. బత్తాయి ఈ సంవత్సరమే కాపు స్టార్ట్ అయిందండి. పైన చాలా పూతొచ్చింది, అది కూడా చూపిస్తానండి మీకు. చిన్ని చిన్ని పిందులు మొదలైనయండి. ఇది నల్లీశ్వరి మొక్క అండి. చూసారు ఇక్కడ పాము పడగలా ఉంది చూసారు, కనిపిస్తుందండి నల్లగా. దీనికి కూడా పాములు రావటండి. అంటే పాములు ఒకవేళ ఆ ఏరియాకి వచ్చినా ఆ పాములకి శక్తి ఉండదట. అందుకని చెప్పేసి మన గార్డెన్లో ఎక్కువ మొక్కలు ఉన్నప్పుడు నల్లీశ్వరి, తెల్లీశ్వరి ఇటువంటి మొక్కలు కూడా పెట్టుకున్నాం అనుకోండి, మనకి పాములు బెడత ఉండదు. ఆ పువ్వులు కూడా స్టార్ట్ అయినాయండి. చిన్న కొమ్మ తుంచి నాటితే చాలు వచ్చేస్తుంది. ఇక్కడ మా గార్డెన్కే స్పెషల్ అట్రాక్షన్ ప్రిన్సెస్ వైన్ అండి. ఈ మొక్క వేర్లు చూడండి, మంచి చక్కగా ఏదో మర్రి ఓడల్లాగా వేలాడుతున్నాయి. కలర్ఫుల్గా కూడా ఉన్నాయండి. లేత పచ్చ, మావి చిగురు రంగు ఉంటుంది చూసారా, ఆ రెడ్ కలర్ లాగా అలాగా. ఇవి కట్ చేసే కొద్దీ పెరిగిపోతాయి అనమాట అండి. ఆ ప్లేస్ నుంచి రెండు మూడు పెరుగుతాయి. మొన్నే ప్రూనింగ్ చేశానండి, కట్ చేశాను అనమాట. ఎందుకంటే అడ్డొచ్చేస్తున్నాయండి తలకి. ఇవన్నీ ఏదో పరదాలాగా, జలతారు పరదాలాగా ఉంటుంది ఈ ప్రిన్సెస్ వైన్ ప్లాంట్. ఇది ఎక్కువ హైట్కి నాటుకుంటే అండి మనకి బాగా వేర్లు కిందకి వేలాడటం అది బాగా తెలుస్తుంది. ఇక్కడ ఎండ బాగా వస్తుంది, అందుకని ఆ పూల మొక్కలు అంటే ఎండ బాగుండే కొద్దీ పూలు బాగా పూస్తాయి కదండి, అందుకని రకరకాల పూల మొక్కలు పెట్టుకున్నాము. సిట్అవుట్లో కూర్చున్నా కూడా మాకు కనిపిస్తాయి కదండి ఈ పూల మొక్కలు అవి అందంగా విరబూసి. అలాగే పైన కూడా రకరకాల కంటైనర్స్ అండి, అవి మనం పాడేసేవే చెప్పాలంటే. ఈ సీసాలు, డబ్బాలు, కొబ్బరి చిప్పలు, ఓవెన్ గిన్నెలు, ఇలా ప్రతి చిన్నది ఏది కూడా మనం పాడేయకుండా చక్కగా మనం మొక్కలు నాటుకోవడానికి ఉపయోగించుకోవచ్చు కదండి. ఇది గొట్టం, ఈ గొట్టంలో నాచు మొక్కలండి, నైన్ ఓ క్లాక్ ఫ్లవర్స్ అంటారు కదా, అవన్నీ వేసాము. ఇక్కడ బుద్ధుడు, ఈ బుద్ధుడి దగ్గర మీరు గమనిస్తే చిచ్చుబుడ్లండి. దీపావళికి మనం కాలుస్తాం కదండి చిచ్చుబుడ్లు, ఆ చిచ్చుబుడ్లలో చిన్ని చిన్ని నాచు మొక్కలండి ఇవి. ఇలా హ్యాంగింగ్. ఇది మనకి తెలిసిన మొక్కే కదండి, సెంటుమల్లి మొక్క అండి. చక్కగా మంచి సువాసన అండి ఇది.
ఇక్కడ చిన్ని చిన్ని బాన్సాయి ప్లాంట్స్ తులసమ్మ వారికి అటు ఇటు పెట్టానండి. అలాగే ఇక్కడ లక్ష్మీ కమలాలు, వాటి మధ్యలో అమ్మవారిని. ఇలా ఏంటంటే మనం ఆ ప్లేస్ ఏది కూడా వృధాగా పోకుండా ఏదో ఒక రకంగా ఉపయోగించుకోవడం అనమాట అండి. ఇక్కడ చూసారు ఈ గోడ వృధాగా ఉంది, ఆ గోడకి అడ్డంగా ఒక కమ్మి వేసండి. రాధా మనోహరం ముద్ద రేఖ హ్యాంగ్ అయ్యేలాగా ఇక్కడ ప్లాన్ చేసుకున్నాం. ఈ ఏరియాలో కొంచెం నీడగా ఉంటుంది కాబట్టి నేను ఏదైనా డెవలప్ చేసుకోవాలనుకుంటే ఆ స్టెమ్ కట్టింగ్స్ అన్నీ కూడా ఈ ఏరియాలో సెట్ చేసుకుంటానండి. అలాగే అందరికీ ఇవ్వడం కోసం రాధా మనోహరం మొక్కలు ఇలా నాటుకుని పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ ఈ కొద్ది ఏరియాలోనూ పడమర ఎండ బాగా వస్తుందండి, అందుకని పళ్ళ మొక్కలు వేసాము. ఇది సఫేదా అండి జామలో. అలాగే పక్కనే కరివేపాకు చెట్టు, ఆ పక్కనే నేరేడండి, అంటే ఇది కూడా అల్ల నేరేడే, అది వేసాము. నెక్స్ట్ పండూరి మామిడిని మామిడి చెట్టు అండి, అది చాలా టేస్ట్గా ఉంటుంది, మీకు కూడా తెలిసిన విషయమే కదా. ఆ చివరినే ద్రాక్ష తీగ, దొండ తీగలు అవి కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ అవకాడో ప్లాంట్ అండి, కొంచెం దీనికి నీడ కావాలి అందుకని ఇక్కడ పెట్టామన్నమాట. ఇది సపోటా అండి, సపోటా చూసారా పిందెలు మొదలవుతున్నాయి. అలాగే ఇక్కడ ద్రాక్ష తీగ, ఈ ద్రాక్ష తీగని ఇక్కడ నేల మీద వేసండి, ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి పాకిస్తున్నామండి. ఇదంతా కూడా దొండ తీగ కోసం వేసిన పందిరి అనమాట. మొన్నే ప్రూన్ చేసాము, పెరుగుతుంది. ఇక చిన్న చిన్న కంటైనర్స్లో రకరకాల ఇండోర్ ప్లాంట్స్, సెమీ షేడ్లో పెరిగే ప్లాంట్స్. అలాగే ఇక్కడ బాన్సాయి కింద డెవలప్ చేస్తున్న మర్రి, ఇక ఇది బుద్ధాస్ బ్యాంబూ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అండి. కంటైనర్స్ ఇవే ఉండాలని ఏమీ లేదు, ప్రతిదీ కూడా కంటైనర్ కింద నేను ఉపయోగించుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, ఇది థర్మోకోల్ బాక్స్. మీరు అటు పక్కన చూసారు అంటే మీకు టైల్ మోల్డ్స్ కనిపిస్తాయండి, అవి కూడా చూపిస్తాను. టైల్ మోల్డ్స్ అండి, టైల్ మోల్డ్స్ టైల్ కంపెనీ వాళ్ళు తీసి పక్కన పడేసినాయి డ్యామేజ్, వాటికి చిన్న చిన్న హోల్స్ పెట్టండి. నేను ఇలా హ్యాంగింగ్ ప్లాంట్స్ అటువంటి ఈజీగా పెరిగే ప్లాంట్స్ పెట్టానండి దీంట్లో. టర్టిల్ వైను మేము కోళ్ళు కూడా పెంచుతున్నాము. అది లైట్ బిస్కెట్ కలర్లో ఉంది చూసారా, గిరిరాజా కోడి అండి, దాని పేరు చిరు. ఆ పక్కన నల్లగా ఉంది, దాని పేరు రోజా అండి. చిరు రోజా జంట. అదేమో సిల్క్ వెరైటీ అండి రోజా, ఇదేమో గిరిరాజా కోడి. వీటి ఇద్దరికి కూడా ఇప్పుడు రెండు పెట్టలైపోయినాయి, ఒకటిని రెండు పెట్టలైపోయినాయి అని ఒక పుంజు కింద ఒక ఫారం కోడి తీసుకొచ్చామండి. బబ్లు అండి ఈ ఫారం కోడి పిల్ల పేరు. మా చిరు రోజాల బాయ్ ఫ్రెండ్ అనమాట. ఈ రెండు ఈ మూడు కోడి పిల్లలతో పాటు రెండు తాబేలు పిల్లలు కూడా ఉన్నాయండి. వాటి పేరు రాధా గోపి. ప్రస్తుతం హైబర్నేషన్లో ఉన్నాయి అవి.
ఇక్కడ అన్నీ కూడా చాలా సులభంగా పెరిగే ఇండోర్ ప్లాంట్స్, అలాగే air purifying plants, oxygen plants, అంటే ఎక్కువ ఆక్సిజన్ మనకు అందించే ప్లాంట్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నామండి. ఈ ఏరియా అంతా పెద్దగా నీడ వస్తుంది కాబట్టి పూల మొక్కలు పెట్టినా ఎదగవు కాబట్టి సిట్అవుట్ పక్కనే మాకు చక్కగా ఫ్రెష్ ఎయిర్ రావడం కోసం అలా ప్లాన్ చేసుకున్నాము. ఈ ఏరియా అంతా కూడా ఆర్టిఫిషియల్ ఫారెస్ట్ అని చెప్పేసి రకరకాల జంతువులు, అంటే ఇవన్నీ పింగాణి బొమ్మలండి. మనకి కలర్ పోవడం అటువంటిది ఏం ఉండదు, వర్షానికి ఎండకి ఏం పాడవని బొమ్మలు పెట్టుకున్నాం అనమాట. అలాగే ఈ ఏరియా సెట్ చేసామండి. న్యాచురాలిటీ కోసం కొంచెం రియల్గా ఉండే స్నేక్ ప్లాంట్ కూడా పెట్టాము ఇక్కడ. ఈ కిటికీలో చిన్న దేవాలయం లాగా వెంకటేశ్వర స్వామిని అవి పెట్టామండి. ఎందుకంటే ఖాళీ కిటికీలు కూడా మనం వదిలేయకుండా ఇలాగ డెకరేట్ చేసుకోవచ్చు, మన ఇంటిని అందంగా తక్కువ బడ్జెట్ తోటి ఇలా సెట్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మేము ఇలాగా డిజైన్ చేసుకున్నామండి. పెద్ద ఎక్కువ ఖర్చు కూడా కాలేదు మాకు. ఇది చూడండి టైల్ మోల్డ్. ఆ టైల్ మోల్డ్లో చిన్ని చిన్ని డెకరేషన్స్, ఇది రాయి మీద పెయింట్ చేసాం. ఈ కొబ్బరి చిప్పలో చిన్ని మొక్క పెట్టాము. ఇలా మా ఛానల్ పేరు పెట్టుకున్నాం. ఇలా చిన్ని చిన్ని డెకరేషన్స్, చిన్ని చిన్ని క్రియేటివిటీ తోటి మన గార్డెన్లో ఎక్కువ బడ్జెట్లో ఖర్చు పెట్టుకోకుండా అండి, తక్కువ బడ్జెట్ తోటి అందంగా పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఇవన్నీ కూడా పెంచుకోవచ్చండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన రైతు నేస్తం వారికి అలాగే మీ అందరికీ కూడా ధన్యవాదాలండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.